సర్లే కానీ ఏం చేస్తున్నారు ఇంతకు మీరు?
ఎవరు?
బడికి వచ్చారా అందరూ?
మీరైతే దామాడు మేము ఏంటంటే బదిలీ చూస్తుంటే ఆ యొక్క తిట్టినాడు అందరూ.
ఉమ్, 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 ఉమ్,
అందుకే బదిలీ మీద పోతున్నాడు,
ఉమ్,
ఆటో మీద పోతున్నాడు.
ఆట మీద కొడుతున్నప్పుడు అన్ని తలగద్దు, తలిగితే 2 రోజులు అవుతుంది వాడికి.
ఉమ్, ఉమ్. అందుకని అందరు తిట్టినారా అని. ఉమ్,
వద్దంటే అద్దాము రే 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 అంటున్నాడు వాడు.
ఉమ్.
మళ్ళీ నాకేది నాకేది బాగాలేదు అంటున్నాడు. ఉండు ఉండు.
అంటే
అంటే వాడు బాటిల్ తాగలేడా? మూతలు తాగాలా వాడు? బా ఏముండారు అబ్బా అక్క చెల్లెలు, అక్క తమ్ముడు.
నాకైతే పెద్దది, నాకైతే పెద్దది.
ఉమ్,
నేను కంటే
ఉమ్. పైకి ఎక్కారి, మిద్దె ఎక్కాకరి, మిద్దె ఎక్కాకరి, కిందికి రారి.
పాట పాడుతుంది చూడు ఒకటి.
ఆ, పాడు పాడు.
చిట్టి చిట్టి మెరగాలి చెట్టు కింద మన్ను తెచ్చి బొమ్మడిల్లు కట్టి బొమ్మడి తల్లకు పోతే బొమ్ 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 అన్నది,
ఉమ్, ఉమ్, ఉమ్. అల్లవారి కుక్క అనాల మధ్యలో అల్లవారి కుక్క ఎగరగొట్టినావు. బాగా బౌ బౌ అన్నది.
బొమ్ బొమ్ అన్నది అది.
బాగానే పాడుతున్నావు పాట. ఉమ్. తినరి అందరు కొన్ని తలా కొన్ని కొన్ని తీసుకుని తినరి.
బొమ్మ వచ్చింది, బొమ్మ వచ్చింది.
నందు అందరు తలా ఎంత తీసుకుని తినరి. ఇంతకు బల్ల ఏం చేస్తున్నారో నలుగురు ముగ్గురు.
బల్లైతే నేను వీడు వాడు ముగ్గురం బాగా రాసినాం.
ఉమ్, ఉమ్. మళ్ళీ వాళ్ళు చెప్పమను పద్యం. మీరు చెప్పర్రా పాట?
అన్నీ రాసా, నేను రాసిన
అవి మీ పాట చెప్తుంది, మీరు చెప్పరు పాట.
ఏ బొమ్మ రాసాను
ఏబిస్లు అన్నీ రాసిన, ఏబిస్లు మాలిబిస్లు అన్నీ రాసిన.
ఏబీసీలు తెలుసు, మాల బీసీలు అంటే?
అంటే
ఉమ్. యాడికో
ఇవి రెండు వస్తాయి నాన్న బొమ్మలు చూడ సరే నాన్న బొమ్మలు చిన్న వచ్చాయి రెండు కదా.
ఏంది మే? ఉమ్. ఏంది శీలక ఇట్రా మీరు అందరూ.
పాపం వచ్చాది, పాప పాప పాపం వస్తుంది, దాన్ని ఏమో నాకు రెస్పెక్ట్ రీ.
విశ్వవాడు చూడండి ఒకసారి ఎట్టుందో. అదో తల ఉంది.
బొక్క పడతాయి.
లల్లడి లల్లడి
నువ్వేం చేస్తున్నావు చదువు తల్లి?
చీరన్న ఎట్టుందో అట్లా ఉంది కదా.
ఇచ్చిపెట్టు దాన్ని, చంప కాకుండా దెబ్బ తగలకుండా ఇడిచిపెట్టాలి దాన్ని మీరు.
అత్తరు చేసి పెడతాం,
అట్ట మొక్కల మీద ఇడిచిపెట్టుకో, చెట్ల మీద.
అరుకుంటుంది ఇదే.
అంటే ఇవే
నాకు కొంచెం
ఏంది అంటే లేపియలేదే.
ఏ పిచ్చింది వాడు చించుకున్నాడు, అట్టలు వేసి ఇచ్చినాం మేము.
నాకేసి ఇచ్చినారు అప్పుడే.
సరే సర్లే చదువులమ్మా.
ఏంటి
బుక్కులు చినిగిపోతానా?
చూడు వీడియో తీసిండు,
అంటే ఇవి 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 అవే మాల.
సరే సరేలే, చించేసినావా?
ఇటు తడిపిస్తున్నాడు ఇలా నాగన్ను. అంటే మేడము సార్ బుక్కులు రావాలి సామాన్ని అందరినీ దండి బుక్కు
బ్యాట్ బ్యాట్ అంటే వాడే, బాల్ అంటే క్రికెట్ ఆడుకునేది. కుర్చీ, బెంచ్, పెన్ అంటే పెన్సిల్, పెన్ను, పెన్సిల్ ఇది, ఇది కోడి, ఇది
మార్చి మార్చి కళ్ళు పోయా కళ్ళు వస్తున్నాయి. కళ్ళ కళ్ళు ఎర్ర కళ్ళు ఎర్ర కళ్ళు
క్యాట్, క్యాటు క్యాటు, ఇది సింహం, ఇది
మార్చు మార్చు.
సింహం పిల్ల,
సింహ పిల్ల. Pen, colour, book,
boy, girl,
bye, గల్లు,
cat, cat, dog,
bat, cat, dog,
goat, boat, bird, bag, cap, hat.
goat, goat, bird, bag, cap, cat,
Toby
apple, 1, 2, balloons, బెలూన్స్, బెలూన్స్ అదే క్యాట్ క్యాట్ రెండు.
వస్తుంది వస్తుంది.
బ్యాగ్స్ అంటే
మీకు వచ్చారా అవి? అమ్మి చెప్పేటి సరే, మీకు వచ్చాయా అవి?
2 2 2 9 2
జారుతున్నానికి
మీకు వచ్చాయి నాయనా?
2 9
నాకు వచ్చు.
ఏదో వచ్చి చెప్తే ఏమొచ్చో.
నేను రాస్తానా ఏ బిట్లు
2 9 2. పెన్సిల్ అంటే పలక మీద వచ్చినావు రే, పలక మీద వచ్చినావు రే, పలక మీద, పలక మీద
రాంగ్ రాంగ్. ఇది ఆయిల్ ఆడుతున్నాడు. నందు పీపుతా, అందు పీపిస్తాడే.
ఉండు.
రెండు యాపిల్. A for
తలకాయ.
ఒక రెండు బలూన్లు.
Two balloons.
Two balloons.
One cat, two cats.
T apple. Two balloons.
సరే, అమ్మ ఆడుంది.
ఏడా?
ఆడ.
పెద్ద కన్నా.
Ball ball.
అందరూ వరి మే బుక్కులు చదివి పోరి, ఆడకపోయి కొంచెం.